హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూలో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్న ఎపిసోడ్. మరి భూమి చాకచక్యంతో తన తెలివితేటల ప్రావీణ్యతతో పెళ్లి చూపుల్ని చెడగొట్టేసిందా? మరి ఒక్కసారిగా ఆనందంలో భూమి. మరి భూమి మాటని గౌరవించాడా గగన్? గగన్కి జ్ఞానోదయం చేసిన భూమి. అలాగే మరొకసారి తన తమ్ముడైన చెర్రీ ద్వారా భూమి గొప్పతనాన్ని తెలుసుకుని భూమినే తనకి కాబోయే భార్య అని చెప్పి ఊహించుకుంటున్నాడా? మరి వీళ్ళిద్దరి బంధం గట్టిపడాలి అనుకున్న వాళ్ళంతా కూడా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. చాలా బాగుంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఇంకా మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంటిలో అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. ఇంకా ఇందుకి పసుపు కొట్టే సమయం దగ్గర పడుతుంది. మంచి ముహూర్తం చెప్తారనమాట. ఇంకా అందుకనే ఇంట్లో వాళ్ళంతా దానికి సిద్ధం చేస్తుంటే బొంగమూతి పెట్టుకుని కూర్చుంటుంది ఇందు. ఏంటి, ఏం జరిగింది, ఎందుకట్లా ఉన్నావు అని చెప్పేసి వాళ్ళ చెల్లి బింద్ ఇందు అడుగుతూ ఉంటుంది. పోవే, నువ్వైతే అన్నీ మర్చిపోయి డాడీ డాడీ అని డాడీని ప్రేమిస్తూ ఉంటావు. నీ అంత తెలివితేటలు, నీ అంత బ్రాడ్ మైండ్ నాకు లేదు. అసలు నాన్న మన కోసం ఏం చేశారు? ఇదంతా అత్తయ్య మామయ్య చేస్తున్నారు. అందుకే నాన్నని అసలు నా పెళ్లి వరకే చూడొద్దు అన్నాను. అసలు ఆయన ఎంత పని చేశారు, నా పెళ్లి చెడగొట్టడానికి ఎన్ని ప్రయత్నాలు చేశారు. లేదే, డాడీ అలాంటి వారు కాదు ఇందు, నువ్వేదో పొరపాటు పడుతున్నావు. నువ్వు అత్తయ్యని గుడ్డిగా నమ్ముకుంటున్నావు. అత్తయ్య తన సొంత స్వార్థ ప్రయోజనాల కోసం నీ మనసు మార్చేస్తుంది. కానీ నువ్వు నమ్మకు. ఇవాళ రేపట్లో పెళ్లి చేసుకుని అత్తవారింటికి వెళ్ళిపోయేదానివి, ఎందుకే అమ్మా నాన్నని బాధ పెడతావు అని చెప్పేసి ఇంకా ఇందు అంటూ ఉంటుంది. చూడు బి బిందు, నువ్వు చిన్నదానివి, ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. నాన్నను అస్సలు నమ్మకు అనగానే, ఊరుకోవే, కన్న తల్లిదండ్రులు నమ్మకుండా అత్తయ్య మామయ్య నమ్మమంటావేంటి? అవును, వాళ్లే మనల్ని ఇంతటి వాళ్ళని చేశారు. లేదు, నువ్వు ఒకటి గమనించుకో, ఇప్పటికైనా మన అమ్మా నాన్నకి మనమే ఎక్కువ, కానీ అత్తయ్య మామయ్యకి వాళ్ళ నక్షత్రం ఎక్కువ. నువ్వెందుకు ఎక్కువ అవుతావే? మొత్తం తన కూతురు కంటే నీకు ఇంపార్టెన్స్ ఇస్తుందనుకున్నావా? అది ఎప్పటికీ అనుకోకు. అది గుర్తుంచుకుంటే చాలు. నా మనసు మార్చాలని ప్రయత్నించకు. అమ్మా నాన్న ఎప్పటికీ మనకి ప్రేమగా చూస్తున్నారు కాబట్టి ఇప్పటికీ ఇలా ఉన్నాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఛీ, ఈ బిందు ఎప్పుడు తెలుసుకుంటుందో ఏంటో, నేను పెళ్ళై వెళ్ళిపోతే దీన్ని ఎవరు చూసుకుంటారో అని చెప్పేసి ఇంకా ఆ విషయంలో ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇక్కడ గగన్ ఇంట్లో పెళ్లి చూపులకి పెళ్లి కూతురు అంతా సర్వం సిద్ధం చేస్తారు కదా. ఇంకా ఎలాగైనా సరే శారదా మాటల ప్రకారం అమ్మని బాగా చూసుకుంటే నాకు ఓకే అని చెప్పేసి సింపుల్గా తేల్చేస్తాడు గగన్. ఇంకా గుండె పగులుతుంది భూమికి. ఏంటి మీకు ఓకేనా అని చెప్పేసి చాలా గట్టిగా అడుగుతుంది. ఇదేంటిది, ఈ అమ్మాయి ఎవరు, ఇలా మాట్లాడుతుందేంటి, మీరు ఒప్పుకుంటే ఈ అమ్మాయికేంటి బాధ అని చెప్పేసి అనగానే, ఏంటి నాకేంటా, అయినా తనకు ఒప్పుకుంటే అయిపోతుందా, ఆంటీకి అన్నీ నచ్చొద్దా, ఏంటంటే మీరేం అడగరా అని చెప్పేసి శారద నిలదీస్తూ ఉంటుంది. చూడు భూమి, గగన్ ఒప్పుకున్నాడు కదమ్మా, అదే చాలు, ఇంకెందుకమ్మా అనగానే, లేదా ఆంటీ మీరు కూడా కొన్ని ప్రశ్నలు వెయ్యాలా ఆంటీ అని చెప్పి దగ్గరికెళ్ళి మాట్లాడుతుంది. ఓహో మీరు మాట్లాడలేరా, నన్ను మాట్లాడమంటున్నారా అని చెప్పేసి తనే చొరవ తీసుకుని, చూడండి నేను కొన్ని మా ప్రశ్నలు అడుగుతాను, దానికి సమాధానాలు చెప్పండి అని చెప్పేసి అంటుంది. అలాగే అడగమని చెప్పేసి చూస్తూ ఉంటారు. ఏంటి ఏం ఏం చెప్పారు, మా అమ్మని బాగా చూసుకుంటే నాకు ఓకే అని చెప్పేసి అని అన్నారా అని చెప్పి గగన్ అడుగుతుంది. అవును అన్నాను, ఇదంతా నీకెలా తెలుసు అని చెప్పేసి షాక్ అవుతాడు. నాకెలా తెలుసు అంటారేంటి, మీరు చెప్పే మాట అదే కదా, అసలు ఏం మాట్లాడుతున్నారు, మీ అమ్మని బాగా చూసుకుంటానని ఆ అమ్మాయి చెప్పిందా అంటే, చెప్పాను కదా బాగా చూసుకుంటానని చెప్పి మాట ఇచ్చిన తర్వాతనే కదా ఒప్పుకున్నారు. అలా కాదు, ఇంట్లో ఒకవేళ పెద్దవాళ్లే ఉన్నారనుకో, ఉంటే వాళ్ళని చూసుకుంటాం కదా, అదే ఒకవేళ చూసుకుంటే వాళ్ళు బాగానే ఉంటే పర్వాలేదు, వాళ్ళకి ఏమన్నా హెల్త్ కొంచెం ప్రాబ్లం అయితే ఏం చేస్తావు అనగానే హాస్పిటల్కి తీసుకెళ్తాను అని చెప్పేసి అంటుంది. ఒకవేళ ఇంట్లో బెడ్ రెస్ట్లోనే ఉన్నారనుకో, అప్పుడేం చేస్తావు, ఒక నర్సుని పెట్టి ట్రీట్మెంట్ చేపిస్తాను, లేదు అంటే అప్పుడే ఇంకా ఎక్కువగా నడవలేని పరిస్థితుల్లో చేసుకోలేని పరిస్థితుల్లో అనాథాశ్రమాలు ఉంటాయి కదా, దాంట్లో చేర్పిస్తాను అని చెప్పి సింపుల్గా తేల్చేస్తుంది పెళ్లి కూతురు. వాహ్ వా వాహ్ వా, ఏం ప్రశ్నలకి జవాబులు చెప్పావు, నీలాంటి పెళ్లి కూతురా ఈ ఇంటికి కోడలుగా రావాలా, అసలు ఈ ఇంటికి ఒక స్థాయి ఉంది, ఈ ఇంట్లో వాళ్ళని చూసుకోవటానికి కేవలం నువ్వు భార్యగా వస్తేనే సరిపోదు, అత్తయ్యని చూసుకోవాలి, అలాగే పూర్ణి ఉంది కదా పెళ్లి కాకుండా తనని చూసుకోవాలి, ఈ కుటుంబ గౌరవాన్ని కాపాడాలి, అంతేకాని ఆశ్రమాల్లో చేర్పించేస్తాను అక్కడ చేర్పించేస్తానని కాదు, హాస్పిటల్ ఎందుకు, అప్పటి వరకు నేను చూసుకుంటానని భరోసా ఇవ్వాలి, అది చెప్పలేదు అంటే అదే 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 చెప్దామనుకుంటున్నాను, చెయ్యి దాటిపోతే ఇంకా ఆ పరిస్థితి అంటే చూడు, ఆలోచించి చెప్పినా ఆలోచించకుండా చెప్పినా నోట్లో నుంచి ఒకటే మాట రావాలి, నేనున్నాను అని భరోసా నీ నోట్లో నుంచి రాలేదు, నువ్వెలా చూసుకుంటావు ఈ కుటుంబాన్ని అనంగానే ఇంకా బోధవృక్షం కింద బుధుడికి జ్ఞానోదయం అయినట్లు గగన్కి, నిద్రపోతున్న గగన్కి ఒక్కసారిగా షాక్ లాగా అనిపిస్తుంది. నిజంగానే భూమి అడిగిన ప్రశ్నలన్నీ నేను అడగలేకపోయాను. భూమి చాలా తెలివితేటలతో ప్రశ్నించింది. అప్పుడు అర్థమవుతుంది గగన్కి, ఇప్పుడున్న కాలంలో అమ్మాయిలు ఇలా ఉంటారా? ఒంట్లో బాగుండకపోతేనే ఆశ్రమాల్లో చేర్పించేసే లాంటి కోడలు అమ్మక. నేను అసలు పెళ్లి మీదే నాకు ఇంట్రెస్ట్ లేదు, అమ్మ పదే పదే అడుగుతుందని చెప్పి అమ్మ కోసం ఒప్పుకున్నాను. అలాంటిది అమ్మ కోసం చూడకుండా ఇలాంటి వాళ్ళ అస్సలు నాకు నచ్చలేదు, మీరు ముందు బయలుదేరి వెళ్ళండి అని చెప్పేసి అంటాడు. అదేంటయ్యా అలా మాట్లాడుతావు, నిన్నెంతగానో మా అమ్మ ఇష్టపడి పెళ్లి చేసుకోవడానికి వస్తే ఇప్పుడు వెళ్ళిపోమంటావేంటి? ఆ అమ్మాయి మాటలు పట్టుకుని అంటే ఆ అమ్మాయి ఎవరో కాదు, ఈ ఇంటి మనిషి అని చెప్పేసి అంటాడు. అయినా ఇప్పుడే మీరు ఇలా మాట్లాడితే రేపు పెళ్ళైన తర్వాత ప్లేటు ఫిరాయించొచ్చు, ఇలాంటి సంబంధం నాకొద్దు అని చెప్పేసి వాళ్ళని వెళ్ళిపోమంటాడు. వాళ్ళు నసుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా పంతులు గారికి గట్టిగానే చెప్తాడు గగన్, చూడు ఇంకొకసారి పెళ్లి చూపులు అనుకుంటూ పెళ్లి కూతురు అనుకుంటూ ఈ గుమ్మం చుట్టూ కనిపించబాకు, ఇప్పుడైతే వదిలేస్తున్నాను అని చెప్పేసి గట్టిగానే వార్న్ చేస్తాడు. ఇంకా సరే బాబు అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమిని వచ్చి పూర్ణి హగ్ చేసుకుని గట్టిగా పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అయ్యో పూర్ణి, ఎందుకు అట్లా ఏడుస్తున్నావు, ఏమైంది ఇప్పుడు అనంగానే, లేదు భూమి, నువ్వు చెప్పిన మాటలు నన్ను గుండెకి తాకాయి. నిజంగా నీలాగా ఎవరు ఆలోచిస్తారు? నువ్వెంత మంచిదానివి, టీచర్గా వచ్చినా నా భవిష్యత్ కోసం ఆలోచించావు, నిజంగా నువ్వు చాలా తెలివిగలదానివి అని చెప్పి శారద ఇంకా పూర్ణి ఇద్దరు కూడా భూమిని చాలా పొగడ్తలతో ముంచెత్తుతూ ఉంటారు. పక్కనే ఉన్న గగన్కి ఇది తప్పు కాదు, ఇది నిజమే అన్నంతగా ఆకట్టుకుంటుంది భూమి. ఇంకా భూమి పెళ్లి చూపులు చెడ పెళ్లి చూపులు చెడగొట్టేయడంతో అంతులేని ఆనందంతో చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఇంకా భూమి శారద ఇద్దరు కూడా దగ్గరకు తీసుకుంటారు భూమిని. నిజంగా నీ ఎక్కడో ఎక్కడో వెతుక్కుతున్నాను, ఇక్కడే కోడల్ని ఉంచుకుని అని శారద మనసులో అనుకుంటుంది. ముసిముసి నవ్వులు నవ్వుతుంది. నిజంగా భూమి, నువ్వు నీ ఇన్ని ప్రశ్నలు వెయ్యాలని నీకు ఎలా తెలిసిందమ్మా? ఇవన్నీ నేనే అడగలేకపోయాను అనగానే, మనం నెమ్మదిగా కాళ్ళు ముడుచుకుని కూర్చుంటే కుదరదా ఆంటీ? ఇప్పుడున్న రోజులన్నీ చాలా ఫాస్ట్గా ఉన్నాయి, అమ్మాయిలు కూడా చాలా ఫాస్ట్గా ఉన్నారు, కాబట్టి ఆచితూచి అడుగులు వేయాలి. అలా మనం తల వంచుకుని కూర్చుని పనులు అయిపోతాయంటే అవ్వవు అని చెప్పి అనగానే ఇంకా ఎనీహో thanks అని చెప్పేసి అక్కడి నుంచి గగన్ వెళ్ళిపోతాడు. చూసారా తైతి తలతిక్క గారు ఎంతగా ఒప్పేసుకున్నారో అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఇంకా ఇదిలా ఉండగా తన రూమ్కి వెళ్తుంది భూమి. అక్కడ ఉన్న అమ్మా నాన్న ఫోటోకి దండం పెట్టుకుని, అమ్మా నాన్న, అత్తయ్య కొడుకుని పెళ్లి చేసుకోవాలని పదే పదే మనసులో అనుకుంటున్నాను. నా కోరిక నెరవేరాలని ఆశీర్వదించండి. ఏ పెళ్లి చూపులు కూడా బావకి నచ్చకూడదు, ఇంకొకసారి ప్రయత్నించకూడదు. నా తెలివితేటలతో ఇప్పుడు చెడగొట్టాను, కానీ బావ నాకే దక్కాలి. నాన్న, నీ మనసులో బావకి స్థానం కల్పించేలాగా నేను చేసుకుంటాను అని చెప్పి అనే లోపల శరత్చంద్ర గారు ఫోన్ చేస్తారు. ఇంకా వెంటనే లిఫ్ట్ చేసి, అంకుల్ చెప్పండి అంకుల్ అని చెప్పి అనగానే, ఏం చేస్తున్నావు భూమి అని చెప్పేసి అంటారు. ఏదో పనిలో ఉన్నాను అన్నట్టుగా చెప్తుంది. అర్జెంటుగా బయలుదేరి రామ్మా, ఇందుకి పసుపు కొడుతున్నారు కదా, నీ చేతుల మీదుగా పాటలు పాడి ఆటలతో వాళ్ళని మెప్పించి ఇందుకి దగ్గరుండి చూసుకోమ్మా అని చెప్పేసి అనగానే, చాలా thanks uncle, ఇప్పుడే వస్తున్నాను, అర్జెంటుగా వచ్చేస్తాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. యాహూ, నాన్నగారు నన్ను పిలిచారు ఆ ఇంటి శుభకార్యానికి, ఖచ్చితంగా వెళ్తాను అని చెప్పేసి ఇంట్లో అయితే తెలియకూడదు, తెలిస్తే అస్సలే ఒప్పుకోరు అని చెప్పేసి అనుకుంటూ గబగబా కిందకి వెళ్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో గగన్ కూడా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యి కిందకి వస్తూ ఉంటాడు. ఏ తైతక్క, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అనగానే, ఏంటి తలతిక్క గారు, నేను ఎక్కడికి వెళ్తే మీకేమైంది, మీ పనుల్లో మీరు ఉండండి, నా పనిలో నేను ఉంటాను. ఇదిగో ఈ సమాధానమే పనికిరాదు, ఇందాకేదో బ్రాడ్గా చెప్పావు, ఇప్పుడేమి ఇలా మాట్లాడుతున్నావు? అవును, ఇప్పుడు మీరు ఆఫీస్కి వెళ్తున్నారు, నాతో మీకేం పని, నాకెన్నో పనులుంటాయి అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. అస్సలు ఈ తై ఈ తైతక్కని కదల్చడం అంటే తేనె పట్టుని రాయిపెట్టి కొట్టినట్టే అని చెప్పేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు గగన్. ఇంకా భూమి పరిగెత్తుకుంటూ నడుచు ఇంకా అక్కడికి వెళ్ళిపోతుంది. ఆ ఇంట్లో అందరూ కూడా ఇంకా పసుపుకి అన్ని రోకళ్ళు రోళ్ళు అన్ని ఏర్పాట్లు చేసుకుని, ఇంకా నక్షత్ర భూమి నక్షత్ర ఇందు బిందు తర్వాత చెర్రీ ఇంకా ఇంట్లో వాళ్ళంతా గార్డెన్ ఏరియాలో ఏర్పాట్లు చేస్తారు. ఇంకా శరత్చంద్ర గారు చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేయటంతో చూస్తూ ఉంటారు. ఇంకా పేరెంట్ వాళ్ళందరూ వచ్చి పసుపు కొట్టే ముహూర్తం వేళవుతుంది. ఇందుని మీరా దగ్గరుండి పాట పాడుకుంటూ తీసుకుని వస్తుంది. అలా తీసుకురావడంతో శరత్చంద్ర గారు చాలా సంతోషంతో చూస్తూ ఉంటారు. పక్కనే వచ్చి భూమి నించుంటుంది, చూసి సంతోషపడతాడు. ఇంకా భూమి కూడా అక్కడున్న వేడుకనంతా కూడా చూసి సంతోషపడుతూ ఉంటే ఇంకా పెద్ద ముత్తైదువుగా అపూర్వను కూడా పసుపు కొట్టమంటారు. ఇంకా పసుపు కొడుతూ పసుపు దంచుతూ పాటలు పాడుతూ ఉండగా ఇంకా చెర్రీ అందరినీ వీడియోలు ఫోటోలు తీస్తూ ఉంటాడు. ఇందుని నక్షత్ర బిందు ఇద్దరు ఆట పట్టిస్తూ డ్యాన్స్ వేయిస్తూ ఉంటే ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ కూడా కూతురితో ఫోటోలు తీసుకుని కూతుర్ని డ్యాన్స్ వేసి చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటే కన్నుల పండుగగా కనిపిస్తుంది శరత్చంద్ర గారికి. తన సొంత మేనకోడలు పెళ్ళి అంగరంగ వైభవంగా జరుగుతుంది కదా అని చెప్పి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా అదే సమయంలో భూమిని కూడా ఎళ్ళమ్మా నువ్వు కూడా పార్టిసిపేషన్ చెయ్యి అని చెప్పి అనగానే తను కూడా వెళ్ళి చుట్టూతా తిరుగుతూ స్టెప్పులు వేస్తూ పాటలు పాడుతూ ఉంటే నక్షత్రకి కోపం వస్తూ ఉంటుంది. అసలు ఈ భూమికి ఏం సంబంధం, నా సొంత వదినికి పెళ్ళవుతుంటే నేనేదో డ్యాన్స్ చేస్తుంటే తగుదునమ్మా అంటూ వచ్చి నన్ను పక్కకు నెట్టేసి ఇది వేస్తూ ఉంది, అసలు దీనికి ఏంటి ఈ ఇంటికి సంబంధం అని చెప్పేసి అనుకుంటూ కోపం నీ నీళ్లు నములుతూ ఉంటుంది. ఇంతలో పరిగెత్తుకుంటూ వచ్చి మీరా దగ్గరికి వచ్చి అపూర్వ చేతిలో ఉన్న రోలుని తీసుకుంటుంది. ఇంకా కోపంతో వదిలేసి వెళ్ళిపోతుంది అపూర్వ. ఇంకా రోలుని తీసుకుని నాలుగు దంపుళ్ళు కార్యక్రమంలో దంచుతూ ఉంటుంది. అలాంటప్పుడు అందరూ ఆనందంగా అలా వేడుకగా జరుపుకుంటుంటే భూమికి అక్కడ వాళ్ళ అమ్మ లేని లోటు తెలుస్తుంది. ఇంకా ఇక్కడ అమ్మ ఉంటే ఎంత సంతోషంగా ఉండేదో అని చెప్పి అమ్మకి కూతురికి ఉన్న బంధాన్ని పాట రూపంలో పాడి అందరి మనసులు గెలుచుకుంటుంది. అందరూ కన్నీళ్లు పెట్టుకుంటారు. మీరా అయితే వెంటనే కంట్లో నుంచి నీళ్లు తన్నుకొస్తాయి. వెంటనే కన్నీళ్లు తుడుచుకుంటూ గుండెలకి హత్తుకుంటుంది భూమిని. చూడు భూమి, నువ్వు అమ్మంటే నీకు ఎంత ఇష్టమో, అమ్మ మీద ప్రేమని చంపుకోలేక ఇలా పాట పాడుతున్నావు, అందుకేనేమో నా మా అమ్మ నాకు దూరం అయిపోయింది. దూరం అయిపోతే ఏముందమ్మా, పాట రూపంలో ఆట రూపంలో అమ్మని తలుచుకుంటున్నావు, నీ చుట్టూతోనే ఉంది, నన్ను కూడా అమ్మ అనుకో అని చెప్పేసి కన్నీరు మున్నీరు అవుతుంది. అదంతా చూస్తున్న శరత్చంద్ర గారికి ఎక్కడో తన కూతురు అన్న అభిప్రాయం కలుగుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళందరి మధ్యన చక్కగా కలిసిపోయి అలా తిరగటం అపూర్వకి అస్సలు నచ్చదు. అయినా ఇదేంటిది, మంచిగా జరుగుతున్న టైంలో అందరి ఫోకస్ దీని వైపుకి తిప్పుకుంది, దీన్ని ఇలాగే వదిలేస్తే రేపటి రోజున మా ఇద్దరికీ కూడా ఆ ఇంటికి వెలేసేలాగా చేసేస్తుందేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటు ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఆ వేడుక అయిపోయిన తర్వాత తన రూమ్లోకి వెళ్తుంది. ఇంకా చెర్రీ అక్కడంతా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత అక్కడి నుంచి అన్నయ్యకి విషయాలన్నీ చెప్పాలని చెప్పి ఆఫీస్కి వెళ్తాడు. ఇంకా ఆఫీస్కి వెళ్ళంగానే ఆఫీస్లో బిజీ బిజీగా ఉంటాడు గగన్. ఇంకా ఎవరో తన పియ్యతో అన్నీ చెప్తూ డిక్టేట్ చేస్తూ ఉంటే ఇంకా తను చెర్రీ గబాల్ని తలుపు డోర్ తీసుకుని వచ్చేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ అమ్మాయి కూడా వెళ్ళిపోతుంటే ఇద్దరు డాష్ ఇచ్చుకోవడం జరుగుతుంది. ఇంకా వెంటనే తన బుక్స్ కింద పడిపోవడంతో వెంటనే చెర్రీ ఒకప్పుడైతే కనుక అమ్మాయిని డాష్ ఇవ్వంగానే తన గర్ల్ ఫ్రెండ్ లాగా ఫీల్ అవుతూ వాళ్ళని ఆట పట్టిస్తున్నట్టు అలా చేస్తూ ఉండేవాడు. కానీ మొదటిసారి ఆ అమ్మాయి డాష్ని చూసి సారీ సిస్టర్, సారీ సారీ అని చెప్పేసేసి క్షమాపణ అడిగి సిస్టర్ అని సంబోధిస్తాడు. ఇంకా అలా అనుకుని ఆ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత గగన్ దగ్గర కూర్చుంటాడు. గగన్కి ఆశ్చర్యం వేస్తుంది. ఇదేంటిది, వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు, వీళ్ళు ఇంత మార్పు వచ్చిందేంటి అని చెప్పేసి షాక్ తింటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఇంకా తన రూమ్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ డాడీ ఇచ్చిన పెన్ డ్రైవ్ని ఓపెన్ చేసి చూస్తుంది. ఇందులో శోభాచంద్ర గారి లాస్ట్ పెర్ఫార్మెన్స్ అంతా దీంట్లో ఉంది అని చెప్పి, ఇది నా జ్ఞాపకంగా దాచుకున్నానమ్మా అని చెప్పి ఇచ్చిన పెన్ డ్రైవ్ని తదేకంగా చూస్తూ, ఇందులో వాళ్ళ ఇది నా కోసమే నాన్న దాచారేమోనమ్మా నిన్ను చూసుకోవటానికి, నిజంగా నీ ఆఖరి పెర్ఫార్మెన్స్ చూసే హక్కు అథారిటీ నాకే దక్కింది, నేను చూసుకుంటానని చెప్పి అక్కడే ఉన్న టీవీకి ఆ పెన్ డ్రైవ్ని కనెక్ట్ చేస్తుంది. ఇంకా కనెక్ట్ చేయంగానే శోభాచంద్ర ఆ ఆ మొత్తం పెర్ఫార్మెన్స్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఐగిరి నందిని అని పాట పాడుతూ తను చేసిన పెర్ఫార్మెన్స్ అందరూ జనాలందరూ చేతులెత్తి క్లాప్స్ కొట్టి చాలా బాగా మెచ్చుకోవడంతో ఇంకా ఆ ఆ డ్యాన్స్ తర్వాత తనకి డెలివరీ పెయిన్స్ వస్తూ ఉంటాయి. అలా పెయిన్స్ వస్తూ ఉంటే అక్కడ ఉన్న ఊరు జనాలంతా కూడా తనని తీసుకుని బయటికి రావడం జరుగుతుంది ఆ పెర్ఫార్మెన్స్ చేసిన తర్వాత. ఇంకా అప్పుడు చూసి అలాగే ఉండిపోతుంది భూమి. అక్కడ జరిగిన సిచ్యుయేషన్ ఏంటంటే, తనకి బాగున్నప్పుడే పెయిన్స్ రావడంతో తనని బయటికి తీసుకొచ్చారు జనాలు. కారులో ఎక్కించి ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉన్నారు. అలాంటి సమయంలో అమ్మ ఆ ఫ్యాక్టరీలో మంటల్లో ఎలా చిక్కుకుని కాలిపోయి ఉంటుంది. ఇదంతా ఏదో కుట్ర కుతంత్రం ద్వారా జరిగి ఉండొచ్చు. హాస్పిటల్కి వెళ్తానన్న అమ్మ మళ్ళా ఫ్యాక్టరీకి ఎందుకు వెళ్ళింది, ఎవరు తీసుకెళ్లారు, ఎలా కాలిపోయింది అన్నది, అమ్మ యాక్సిడెంటల్గా కాలిపోయిందా లేకపోతే కావాలని కుట్రపూరితంగా చంపారా అని చెప్పి ఆలోచన వస్తుంది. ఎందుకంటే నిజమే అది. మరి శోభాచంద్రని కారులో తీసుకెళ్తుంటే ఫ్యాక్టరీ తగలపడిపోతుందని నాగు రూపంలో రౌడీని పంపించి తన కారులో ఉన్న మనిషిని అందులోకి వెళ్ళేటట్టుగా చేస్తుంది అపూర్వ. అపూర్వ గుట్టు బయటపడకుండా ఇన్నాళ్ళు కాపాడుకుంది. ఇప్పుడు భూమి రాకతో మరి అపూర్వ కుట్ర పటాపంచలవుతుందా అని అనుకుని ఇప్పుడు నెక్స్ట్ భూమి ఇది చావు కాదు, ఇది హత్య అన్న విషయం తెలుసుకుని ఎలాగైనా అపూర్వకి దానిని దానికోసం అడగాలని డిసైడ్ అవుతుంది. ఇంకా ఇదిలా ఉండగా చెర్రీ అలా చెప్పంగానే గగన్ షాక్ అవుతూ, ఏంట్రా అలా ఏ ఎలా జరిగింది అంటే, అన్నయ్య నువ్వు రాలేదని ఒక్క లోటు తప్ప పసుపు వేడుక చాలా బాగా జరిగింది, పోనీలేరా నేను రాకపోవడం వల్లనే అంత అందంగా జరిగింది, వస్తే అక్కడ వేరేగా ఉండేది అని చెప్పి అనగానే వెంటనే చెర్రీ, అయినా నువ్వేంట్రా చాలా మారిపోయావు, నీలో చాలా మార్పు కనిపిస్తుంది అని చెప్పేసి అంటాడు. నాలో ఏం మార్పు ఉంది, నేను బాగానే ఉన్నాను కదా. ఏం లేదురా, మొదటిసారి ఒక అమ్మాయిని నువ్వు చెల్లి అని పిలి సంబోధించావు అనగానే, ఓహో అదా, ఏ ఎవరినైనా ప్రేమిస్తున్నావా అని చెప్పేసి అంటాడు. అవునన్నయ్య, నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను. ఎవర్రా ఆ అమ్మాయి అంటే ఆ అమ్మాయి నీకు కూడా తెలుసు అన్నయ్య అనగానే, నాకు తెలుసా? అవును నీకు ద నీకు కూడా తెలుసు అని చెప్పి భూమిలో ఉండే లక్షణాలన్నీ పూస గుచ్చినట్టు చక్కగా చెర్రీ చెప్తూ ఉంటే ఒక్కొక్కటి భూమి కనిపిస్తూ ఉంటుంది గగన్కి. మరి భూమి యొక్క విలువ చెర్రీ ద్వారా తెలుసుకుంటాడా? భూమిని అంతగా ఇష్టపడుతున్న చెర్రీ భూమి పేరు చెప్పకనే చెప్పకనే మొత్తం స్టోరీ అంతా చెప్పేస్తాడు. మరి అలా ఉన్న గగన్కి ప్రేమ మొదటిసారి భూమిపై కలుగుతుందా? మరి చెర్రీ చెప్పిన మాటల ద్వారా భూమిలో ఉన్న మంచి లక్షణాలన్నీ కళ్ళకు కనిపిస్తాయా? ఇంకెందుకు మరి ఒక్కసారిగా చెర్రీని మాట్లాడిన మాటలు గగన్కి కోపాన్ని తెప్పిస్తాయి. అసలు ఎందుకు అన్నయ్య ఇంత కోపడుతున్నాడా అని చెప్పి ఆశ్చర్యపోతాడు. కానీ అక్కడ జరుగుతున్నది ఏంటంటే గగన్కి భూమి మీద ప్రేమ కలుగుతుంది. కల గాలి. ఇది upcoming review. Thanks for watching. Hello friends, upcoming రివ్యూలో చాలా.